పురాతన కాలం నుండి సమాజంలో కళా నైపుణ్యత కలిగిన మాదిక జాతి దశాబ్దాలుగా గుర్తింపు లేకుండా పోయింది ఎన్నో కళా నైపుణ్యతలు కలిగి ఉన్నప్పటికీ సమాజం ఈ జాతిని గుర్తించకపోవడం విషారకరం ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాను అధికారంలో ఉన్న ప్రతిసారి మాదిగులను గుర్తించి వారి నైపుణ్యాలకు అనుగుణంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు కాగా ఇటీవల చంద్రబాబు నాయుడు తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కొవ్వూరు మలకపల్లి గ్రామంలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇందులో భాగంగా పోషిబాబు అనే చర్మకారునికి పింఛన్ ఇచ్చే క్రమంలో అతని ఇంటికి వెళ్లి చంద్రబాబు అతడి పరిస్థితి చూసి చలించిపోయాడు వెంటనే జిల్లా కలెక్టర్ ను పిలిచి ఆమె సమక్షంలో చర్మకారుని యొక్క కష్టాలు అడిగి తెలుసుకున్నారు దీంతో చర్మకారుని కుమారునికి ఉద్యోగించేందుకు జిల్లా కలెక్టర్ సమక్షంలో దత్తత తీసుకునేందుకు నిర్ణయం తీసుకున్నారు దీంతో చర్మకార దళిత కుటుంబాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా ఒక సౌండ్ వస్తుంది అండి తెచ్చుకొని తెచ్చుకుని అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి సంకురేత్రి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ అండి ఇక్కడే చేస్తాయి పని ఏమి అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇక్కడ ఇది ఇదేమో డప్పులండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు ఇదేమో మారు డప్పులు అండి మాది దొప్పులు చర్మాలు ఈ చర్మాలతో ఇది కంపెనీ కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకునండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి నేనే తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చేశారా చాలా మంది తగ్గిపోయారండి అయ్యారు చాలా మంది అంటే అంటే మంచి చానా బాగుండేదండి ఉండేదండి తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు నేను ఇప్పుడు ఫోన్ చేస్తే సో అయితే మా దగ్గర కుట్టించుకుంటే ఎవరు లేరు ఏదో అలాగే అలాడ పడుతున్నాం అనేది నేర్చుకున్న పాపానికి అండి అదిగోండి అక్కడేమో సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు ఆ ఇదే సొప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి ఈ అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇవి ఇలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇది నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు అండి చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి రిపేర్లకు వచ్చాయి ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జూలు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు దసరాకండి అండి ఉగాదికే అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కే అండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి వెళ్ళని సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా అన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ ఉంది కూడా నీ భార్య ఉందా లోపల ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు చేసుకున్నాను ముందు ఇలాగ అంటించుకుంటానండి అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదులు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది ఎలా వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి గా గానీ ఫ్యాషన్ గా నేను పనిముట్లు ఉంటే మంచి ఉంటే ఇంకా బాగా చేయగలుగుతాను ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఈ కావాలంటే అయ్యే ఒక అరడాదిని తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇది ఏంటి మెటీరియల్ ఏంటి ఇది ఇది జినుగుదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకాశం ఎత్తన్నారండి ఈ బొట్లకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే వేసిన చిన్న ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చాడండి ఇవి ఉన్నాయనుకోండి అనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు ఇది ఇలాగ చేసేయండి ఇది పెట్టుకొని పెట్టుకుని పళ్ళు అండి బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు యో సొందలండి ఇవన్నీ వందలు షూ అయితేనేమో ఏడో వందలు అండి అలాగే అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటాను అన్నమాట

రమ్మా నీ పేరేంటమ్మా పంపించరు అక్కడి గేట్ చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు కొత్తగా డా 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 డబ్బులు ఇచ్చారండి అయ్యారు డబ్బులతో ఇయ్య నాలుగు మేకలు కూడా నాలుగు పిల్లలు అండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత లేదండి ఇంకా ఏమన్నా నడుము పని చేయదండి మళ్ళా కదా దొంట్లోనే అలా తోడెట్టుకునే గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి నుంచి బయటించి తె ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది తెచ్చుకోంచి గడ్డి వస్తుంది ఆ మేకలు కేసి పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుంది క్రెష్ లేదండి ఒక ఆరు నెలలు ఏ నెల్లి వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి కుర్చీలు నువ్వేంటే కుర్చీకో ఇల్లు అంతా ఏం చేయలేకపోయావు పడిపోయిందికపోయినండి అంతకే మా అబ్బాయి గారు చేసిపోయాడండి ఈ కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి అంటే అమ్మా ఆ సైడ్ రండి ఇసుమంట్ చోడు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకునేండి ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈసిమెంట్ గట్టా అమ్ముకుందామని నేడలేదండి ఇది అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి ఆ గొడుగు నేను నుండి కుట్టుకుంటూ వెళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదిరేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూశాను రోడ్డు మీదనే గుట్టేవాళ్ళు కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘం తెలియదు నేను కూడా గుట్టాను చెప్పులు కుట్టాను అలాగే అలా కుట్టుకుంటే ఇక ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్టా పిల్లలు గట్టా కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి బయట కూడా వరకు అంటే బాజా కూడా వెళ్ళి అండి డొప్ప అంచు ఇవ్వండి అండి ఇప్పుడు డొప్ప అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను పెన్షన్ వస్తా ఉందా ఉన్నాడు పెన్షన్ వస్తుందండి రమ్మండి పెన్షన్ నీ పేరేంట నాగేంద్ర సార్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు యాభై మూడు సార్ మొత్తం ఇస్తాను ఇది ఒకటి ఉంది ఓకే ఇచ్చేసి ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడు కూడా ఎయిట్ అయింది అసలు సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్ రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా రెండు దగ్గర ఉన్నారు ప్రకటించుకుంటాం జైల్స్ టూ అవర్స్లో లేపోతాం టూ అవర్స్ లే వెరీ గుడ్ ముందు టామ్ టౌన్ వేసుకుంటాం సార్ ఏ టైంకి వస్తారు అని టాం టౌన్ వేసుకుంటాం వేసుకొని ఈ జిల్లాలో అయితే ఫిఫ్టీకి ఒక పీరియడ్ వన్ పెట్టేస్తున్నాం సార్ అందరూ పీరియోస్ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఉన్నారు సార్ ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా చెప్తున్నారండి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అసలు ఎస్మెంట్ ఏమి లేవండి అందరు కూడా బాగానే ఉంది మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్ ఒక మెసేజ్ వస్తా ఉంది వస్తా ఉందా వస్తుందండి ఎట్లు ఇచ్చారు ఇచ్చారని ప్రవర్తన ఎట్టుంది అవన్నీ అడుగుతున్నాం బాగానే ఉన్నదండి బాగానే అందులో మెసేజ్ కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం పెడతాను ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే మీరు లేరు తీసుకోలేదు కారణం ఏంటంటే ఇది మళ్ళీ ఇస్తున్నాను ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్ గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు నేను కొన్ని దానికి డబ్బులు చేతిలో పెట్టుకో ఎందుకంటే బాబు మీరు అలా కాదండి వద్దండి అయ్య గారు వద్దండి మీరు మా ఇంటి మొత్తమే మాకు కొంత సంతోషం నా మాట ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు నాకు ఇది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఓకే ఆ కుర్రోడికి ఏమో కొంత అంతా ఏదో గవర్నమెంట్ జాబ్ కింద పెట్టరు పెట్టరు చేస్తున్నాడు అండి అదొకటి అండి నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత అంతా హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టేయడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో ఓకే గుడ్ కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలి ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాగా తా ఆవిడది ఓకే అన్ని విధాలు మేము లాదుకుంటాం ఇచ్చేసేమ్మా ఏమేం చేశారు కదమ్మ దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను అందుకే ఇది చేసే ఎంత ఎంత అవుతుంది ఇంటికి యాక్చువల్గా మనకి యూనిట్ కాస్ట్ వన్ ల్యాక్ ఫిఫ్టీ ఈ ఇల్లు నీట్ కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే టూ ల్యాక్స్ అవుతుంది ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది షాప్ ఆయన రూమ్ మీద అడిగారు సార్ మినిమమ్ మనకు ఒక ఫిఫ్టీ టూ వన్ ల్యాక్ అవుతుంది సార్ ఎక్కడ కట్టగలరా అది ఇస్తాము కడతారు అక్కడ అది ఒక షాప్ కట్టిస్తారు దాన్ని నీకు ఇస్తారు ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు ఇల్లు నీట్ కట్టించేసి అమ్మ నీట్ నీటికి కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్ష అయిన పర్లే మూడు లక్ష అయిన పర్లే కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చినా కాకుండా మొత్తం కంప్లీట్ చేస్తాను పెద్దోళ్ళు కంప్లీట్ చేస్తారా వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇప్పిస్తాను ఆధునికమైన పనిముట్ల అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం ఓకే నువ్వు బాగా చదువుకోవాలి కదా యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా ఐటీఐ ఎట్లా ఇంకా చదువుకోవాలని ఉండాలి కదా ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా చదువుకుంటావు కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరం పీ ఫోర్ పెడదాం పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం జోర్ అమ్మా నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకోటి నువ్వు చేసింది అట్టేమా ఈ పక్కరా తీసుకోండి రా